సమావేశానికి దీంట్లో పాల్గొన్న పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, బయట నుంచి ఇప్పటివరకు రఘునాథ్పల్లి ఇక్కడ కూర్చున్నాం. రఘునాథ్పల్లి అధికార ప్రతినిధిగా ఉన్న యాకస్వామి అతను నలుగురు వచ్చి వాళ్ళు కూడా ఇక్కడే ఓకే ఇచ్చి కలిసి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా పెద్దలు మరి మారపాక రవి గారు, ఆకుల కుమార్ గారు, గణేష్ స్థానిక మండల అధ్యక్షుడు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ అన్న సార్ సభకు నమస్కారం. ఈరోజు జరుగుతున్న పరిణామాలు మీకు అన్నీ కూడా తెలుసు. సరే, ఏదేమైనా కూడా ఈరోజు నిన్న ఉదయము పెద్దలు బీఆర్ఎస్ పార్టీ క్రియాశీల అధ్యక్షుడు లేదా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావును కలిసి కుల్లంకుల్లా గణపురం విషయం మాట్లాడడం జరిగింది. అవుట్ రైట్గా 100కు 100% గన్పూర్ ఎన్నికలు వచ్చి తీరుతాయి, మొదటి మాట. రెండో మాట, 100కు 100 మీ అందరి ఆశీస్సులతో డాక్టర్ రాజయ్య అనే నేను మళ్ళీ తప్పకుండా అభ్యర్థిగా ఉంటాను. నెంబర్ 3, రాజన్న నువ్వు ఇప్పటికే అనేక త్యాగాలు చేసినావు. ఆనాడు తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినావు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పోతే కూడా నేను కూడా కేసీఆర్ స్వయంగా నేను కూడా ఊరుకునేటువంటి కాదు, కానీ నీ ఓపిక మెచ్చుకోవాలి. నువ్వు ఉప ముఖ్యమంత్రి పోయినా కూడా పార్టీకి విధేయుడు ఉన్నావు. మళ్ళీ ఎమ్మెల్యే రాకుంటే కూడా అట్లా విధేయుడు ఉన్నావు. మొన్న ఎంపీ రాకున్నా కూడా విధేయుడు ఉన్నావు. ఇంకా నీ ఓపికను పార్టీ పరీక్షించదు, నీ ఓపికను ఇంకా పార్టీ పరీక్షించదు. ధన్పూర్లో జరిగే ఎన్నిక కడియం శ్రీహరికి బీఆర్ఎస్ పార్టీ ఎన్నిక. అంటే కడియం శ్రీహరి పోటీ మీద రాజయ్య పోటీ కాదు, బీఆర్ఎస్ పార్టీనే పోటీగా అంత ప్రెస్టేజ్గా తీసుకొని చేసే కార్యక్రమం ఉంటుంది. అది నా బాధ్యత, నేనే ఇన్ఛార్జ్ తీసుకుంటా అని కూడా చెప్పే కార్యక్రమం జరుగుతుంది. త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని 10 సంవత్సరాలు గొప్పగా పాలన చేసుకొని మరి 1000కి 18 ఓట్లతోటి మనము అధికారాన్ని కోల్పోయినాం. కారణాలు ఏదైనప్పటికీ అనేక సార్లు తెలంగాణ భవన్లో మనము సమీక్షించుకున్నాం. జరిగిన తప్పులు మళ్ళీ జరగొద్దనే ఆలోచనతోటి మనమందరం కూడా ముందుకెళ్తున్నాం. ఈరోజు